హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియోలోనైతే మేము అన్నారం దేవుడికి, అంటే మాకు మొక్కు ఉండేది, అన్నారం దేవుడికి అయితే పొట్టేలనైతే కోసుకున్నాం. అదేనండి, యాట కోసుకున్నాం దేవుడికి. సో ఇక్కడ ఈ వీడియో చూపించడానికి కారణం ఏంది అని అంటే, మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమో మా నాన్నకి, మా ఇంట్లోనేమో మా ఆయనకి చేప కడగడం, కోడిని కోయడం, ఇలా mutton cut చేయడం లాంటివి అయితే ఇద్దరికి అస్సలు రావు. అందుకనే ఈ మా అబ్బాయి కూడా వాళ్ళ డాడీ లాగా ఎక్కడ తయారవుతాడో అనేసి ఇక్కడ మంచం వేసి మరీ వాడిని కూర్చోబెట్టి ఇక్కడ యాటను కోస్తుంటే మొత్తం చూపిస్తున్నాను. అంటే వాడిని వెళ్ళి ఇప్పుడే cut చేయమని కాదు, ఇప్పటి నుంచి చూస్తేనే కదా తర్వాత వరకు వచ్చేది అనేసి. నా కొడుకు అయితే మరీ చిన్నపిల్లడేం కాదు, వాడైతే ఇక 10th class కాబట్టి ఇక అన్నీ ఇప్పుడే చిన్న చిన్నగా నేర్చుకోవాలి. మన ఇంట్లో కూడా ఫంక్షన్ అయినప్పుడు ప్రతిదీ వేరే వాళ్ళ అంటే వేరే వాళ్ళంటే మరీ వేరే వాళ్ళు కాదండి, మన పనిని మనం చేసుకోవాలి అన్న ఆలోచనతో మరీ వాడిని అక్కడ కూర్చోబెట్టి చూపిస్తున్నాను. సో మీ ఇంట్లో కూడా అంటే మీ ఇళ్ళలో కూడా ఇలాగే మా నాన్న మా ఆయన లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అంటే, అదేనండి, కోడిని కోయడం, చేప cut చేయడం, చేపను కడగడం అండ్ mutton cut చేయడం లాంటి రాని వాళ్ళు. సో మా ఇంట్లోనైతే మా అమ్మే చేస్తుంది. మా అమ్మని చూసి చిన్న చిన్నగా నేను కూడా నేర్చుకున్నాను. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ, మా ఇంట్లో అయితే నేను ఇలా cut చేయాల్సి వస్తుంది. ఏంది కోడిని, చేపని. ఈ మధ్యలో mutton cut చేయడం కూడా ఒక కొత్త స్కిల్ నేర్చుకున్నాను. cut చేయడం అంటే మరీ ఇలా స్కిన్ తీయడం లాంటివి అయితే పూర్తిగా అయితే రాదు, కానీ జస్ట్ పీస్ పీసులుగా మాత్రం cut చేయగలను. సో అది అందుకే మా ఆయనలాగా అవ్వకూడదు, మన పని మనమే చేసుకోవాలి అనేసి ఇక్కడైతే మా అబ్బాయికి అయితే దగ్గరుండి మరీ చూడమనేసి అంటున్నాను. సో ఇది అండి వీడియో అయితే. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.